BHAAVATH MEDIA news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం వెంకటాపురం గ్రామంలో ఉన్న పుణ్యక్షేత్రమైన శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామికి నూతన సంవత్సర సందర్భంగా గుడి చైర్మన్ మరియు ధర్మకర్తలు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. గుడి చైర్మన్ నరేష్ రెడ్డి మాట్లాడుతూ వలిగొండ మండల ప్రజలు, గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ రోజు ప్రత్యేక పూజలు చేస్తామన్నారు. మత్స్యగిరి గుట్టకు కావాల్సిన మౌలిక సదుపాయాలు అన్ని విధాలా ఏర్పాట్లు చేస్తారని స్థానిక ఎమ్మెల్యే కుంభ అనిల్ కుమార్ రెడ్డి సహకారంతో, మంత్రి గారి కోమటిరెడ్డి వెంకటారెడ్డి సహకారంతో అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గుట్ట డైరెక్టర్లు రేకల ప్రభాకర్, ఈతాపు రాములు, గజ్జల అమరేందర్, బండి రవి, CONGRESS పార్టీ సీనియర్ నాయకులు నీరజారెడ్డి వెంకటేశ్వర్లు, పులిపలుపుల రాములు గౌడ్, మరి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భగవంతుని ఆశీర్వచనాలు తీసుకున్నారు.
స్వామివారి క్యాలెండర్స్ విక్రయిస్తున్నారు. భక్తులు స్వామివారి క్యాలెండర్స్ స్వీకరించవలసిందిగా చేస్తున్నాము. అదేవిధంగా స్వామివారి ఆలయ ప్రాంగణంలో స్వామివారి ప్రసాదాలు విక్రయిస్తున్నారు. భక్తులు కౌంటర్ వద్ద టికెట్ తీసుకొని మరి స్వామివారి ప్రసాదాలు స్వీకరించండి. ఈరోజు శ్రీ స్వామివారి కొండపైన అన్నదాన
అయితే మొత్తం అందరం కలిసి దిగాను.
దుర్గాం దేవేకం శరణమహం ప్రపద్యే సుతకృతరకర్మ స్వాహా. స్వాహ అన్నప్పుడు అగ్నే త్వం వారయానవ్యో అస్మాన్ స్వస్య భరత దుర్గాన్ విశ్వా ఓష్ణవర్షమే బహుళాన వర్గే భవాత్ మగాయతనయాయ సంయో స్వాహా. విశ్వాన్నో దుర్గః జాతవేదస్సంధం నావాదరదాతవర్తే అగ్నే త్రిమనసా గృణానో అస్మాకం భోజవిదాతనూనాం స్వాహా. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
ఇట్నే పట్టుకో, ఇట్నే పట్టుకో, ఇట్నే పట్టుకో.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా. ఓం హిరణ్యవర్ణే సువర్ణరజతస్రజా చంద్రాకరణమయే లక్ష్మీం జాతవేదో మమావహ స్వాహా. కామమావహ జాతవేదో లక్ష్మీమర్పయామి యశాం హిరణ్యం విందే గంగాం విశ్వం ప్రజానహం స్వాహా. అశ్వ.
పూలు తీసుకోండి అక్క, స్వామివారికి పూలు అర్చ సామాన్ తీసుకోండి.
నువ్వే.
అయితే నీ పేరు నీ.
కట్నాలు కానుకలు స్వామివారి దగ్గర వేసుకోండి. డబ్బులు స్వామివారి ఉండిలో మాత్రమే వేసుకోవాలి. మీరు ఉండిలో వేసుకున్న కట్నాలు కానుకలు ప్రతినిత్యం కూడా శ్రీ స్వామివారి కార్యక్రమాలకు మాత్రమే సరిపోతాయి కాబట్టి
వీడియో తీసి మంచిగా పెట్టు అదొకటే.
భక్తులకు విజ్ఞప్తి, కొంచెం క్యూ పాటించాలండి. వెళ్ళాలమ్మా, వెళ్ళాలి. సర్వదర్శనం చాలా మంది ఉన్నారు.
సందబాబు నేను దగదగ శోభిల్లా. అమ్మా ఓ చెల్లి, నా పేరుగా హిరణ్యకశిపుని భార్యను, నా పేరు లీలావతి అంటారు.
మీ పట్టణమేమందరమ్మా?
మహేంద్రగిరి నగరం.
ఓహో, మహేంద్రగిరి నగరం పరిపాలించే నీ భర్త
అయ్యో ఇట్లా పోవద్దు నాన్న.
నమస్తే. చైర్మన్ ఉండా? చైర్మన్ వచ్చిండా? ఉంటే రమ్మని చెప్పు జర, 10 నిమిషాలు మాట్లాడాలి. వచ్చిండు.
భక్తులకు మనవి, స్వామివారి కట్నాలు కానుకలు.
ఉండిలో వేసుకోండి.
ప్రతి ఒక్కరూ కూడా బుకింగ్ కౌంటర్ వద్ద టికెట్ తీసుకొని తమ యొక్క గోత్రనామాల పేరు మీద అష్టోత్తరం క్యూ లైన్ మధ్యలో పాటిస్తూ నిదానంగా శ్రీ
శ్రీ మత్స్యగిరి లక్ష్మీస్వామి దేవస్థానం, వెంకటాపురం, వలిగొండ మండల్, యాదాద్రి జిల్లా. నరేష్ కుమార్ రెడ్డి దేవస్థానం చైర్మన్. నేను ఈ నూతన సంవత్సర శుభాకాంక్ష, ఆంగ్లాది సంవత్సర శుభాకాంక్ష తెలియజేస్తూ సమస్త భక్తులకు, మత్స్యగిరి లక్ష్మీస్వామి భక్తులందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు 2025 జనవరి
భక్తుల మనవి,
1వ తారీఖు నూతన సంవత్సరం.
స్వామివారి కట్నాలు
చుట్టుపక్కల గ్రామాలు మరియు యాదాద్రి భువనగిరి జిల్లా మరియు ఉమ్మడి జిల్లా నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా, HYDERABAD నుంచి విరివిగా భక్తులు వస్తున్నారు.
ఖాళీగా గుర్తు చేసుకోండి. గుండంలో బిస్కెట్లు, కొబ్బరి ముక్కలు వేయకూడదు.
భక్తుల సౌకర్యార్థం అన్ని సౌకర్యాలు భక్తులకు అనుకూలంగా చేయడం జరిగింది.
స్వామి బిస్కెట్ లేదు. స్వామివారి దర్శించుకోండి అపార్ట్మెంట్ స్వామి.
ఏర్పాటు చేయడం జరిగింది.
భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు కల్పించడం జరిగింది. ప్రసాదాలు కానీ, దైవ దర్శనాలు కానీ అందరికీ భక్తులకు అనుకూలంగా సంతృప్తి చెందే విధంగా ఈవో గారు మరియు మా పాలక మండలి మరియు మా సిబ్బంది, మా పూజారులు అందరూ నూతన సంవత్సరం సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు కల్పించడం జరిగింది.
భక్తులకు విజ్ఞప్తి, లైన్ లో చాలా మంది చిన్నపిల్లల తల్లులు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు.
మరొకసారి యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలకు, భక్తులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
కొంచెం వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని దేవుని దర్శనం చేసుకొని కొంచెం ఫాస్ట్గా కలగాలని మా యొక్క మనవి.
ఎమ్మెల్యే గారు ప్రియతమ నాయకుడు
మా ప్రియతమ నాయకులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భువనగిరి నియోజకవర్గం మంచి అభివృద్ధి పదంలో ఉండాలని మా నరసింహస్వామి సమక్షంలో హోమం చేయడం జరిగింది.
అమ్మ శివం నుంచి వెళ్ళాలమ్మా, శివం నుంచి వెళ్ళాలి. చాలా వరకు మీరు బిస్కెట్లు ఇలాంటివి ఏమి వేయకూడదు తల్లి. కొబ్బరికాయలు అక్కడ బిస్కెట్లు వేసారు, మీరు చెప్పిన వాళ్ళు వేసారు.
ఇప్పుడు నరసింహస్వామి హోమము మరియు మేమంతా నరసింహస్వామిని కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మా భువనగిరిని మరియు యాదాద్రి భువనగిరిని నియోజకవర్గాన్ని మరియు మా మత్స్యగిరి లక్ష్మీస్వామి క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తారని ఆకాంక్షిస్తూ మా అనిల్ కుమార్ రెడ్డి గారికి మరియు మా ఎంపీ గారైన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి మరియు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో మన ప్రభుత్వం మంచిగా పనిచేయాలని కోరుకుంటూ నరసింహస్వామిని మరొకసారి
అవి తింటాయి, కాకులు తింటాయి, ఏమైతుంది. భక్తులు వెళ్ళాలి స్వామి, శివం వెళ్ళాలి. పెద్ద మనుషులు ఉన్నారు, చిన్నపిల్లల తల్లులు ఉన్నారు. కొంచెం క్యూ పాటించి వెళ్ళండి స్వామి. వెళ్ళాలి చిన్నపిల్లలు జాగ్రత్త, మా గుండంలోకి వెళ్ళకుండా చిన్నపిల్లలు జాగ్రత్త. చిన్నపిల్లల తల్లిదండ్రుల జాగ్రత్త,
నరసింహస్వామిని
ఆశీస్సులు ఉండాలని
ఆశీస్సులు ఉండాలని మా అందరికీ కోరుకుంటాము.